చాలా మంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ సినిమాల కంటే సీరియల్స్ ఎక్కువ చూస్తున్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా చెప్పాలంటే మన ఇంట్లో ఉండే అమ్మమ్మ వాళ్ళు కానీ నానమ్మ వాళ్ళు కానీ వీళ్ళైతే చాలా వరకు టీవీలో ప్రసారమయ్యే సీరియల్స్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అయితే అలా మన బుల్లితెరపై నటిస్తున్న కొంతమంది నటీనటులు ఇండస్ట్రీలోకి వచ్చి రావడంతోనే తమ అందం, అభినయంతో, చక్కని నటనతో ప్రేక్షకుల్లో వారికంటూ మంచి గుర్తింపును సంపాదించుకుంటున్నారు. ఆడియన్స్ గుండెల్లో చెరగని ముద్రనే వేసుకుంటున్నారు. అంతేకాదు, సీరియల్స్ తో పాటు మరెన్నో సినిమాస్ లో కూడా నటించే అవకాశాలను కూడా సంపాదించుకుంటున్నారు. వారే కాకుండా వారి ఫ్యామిలీ నుంచి కూడా మరికొంతమంది ఆర్టిస్టులను అయితే ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారు. అలా ఒకే కుటుంబం నుంచి వచ్చిన వారిలో కొంతమంది అన్న చెల్లెలు కూడా ఇండస్ట్రీలో సీరియల్స్ లో నటిస్తున్నారు. మన బుల్లితెర సీరియల్స్ లో నటిస్తున్న రియల్ లైఫ్ అన్న చెల్లెలు ఎవరెవరో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్ గా తెలుసుకునేద్దాం. యాక్టర్ విష్ణుప్రియ. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కనుక మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.